తల్లులారా చెప్పండి, తండ్రులారా, ఏ తల్లి ప్రేమైనా లేక లేక పుట్టిన బిడ్డను పాలు విడిచిన వెంటనే సన్నిధిలో విడిచిపెట్టేయడానికి ఏ తల్లి మనసుని ఒప్పుకుంటుందా? కొన్ని సందర్భాల్లో ఒప్పుకోవాలి. నీ పిల్లలు బాగుండాలంటే నువ్వు బాధ భరించాలి, కొన్ని ఓర్చుకోవాలి. దైవ సేవకులు చెప్పారు, నిత్య జీవానికి వెళ్ళడానికి నువ్వు చేస్తున్న త్యాగం ఏంటని ఆయన మాట్లాడారు. కొన్ని కావాలంటే కొన్ని వదులుకోవాలి. హన్నా గారు అదే చేశారు. తన బిడ్డ భవిష్యత్తు బాగుండాలని బాధను భరించింది. పర్వాలే, నేను నిజంగా నా బిడ్డను ప్రేమించి ప్రేమించిన దాన్నైతే వాడు బాగుపడతాడంటే నేను బాధైనా భరిస్తాను, అవసరమైతే వాడిని నేను బాధైనా పెడతాను. అవునా? మీరు గమనించండి, తల్లిదండ్రుల దగ్గరకు వద్దాం. పిల్లలకి బాధ పెడితే మీరు చాలా ఫీల్ అయిపోతుంటారండి తల్లిదండ్రులారా. అందులో తల్లులు గమనించాలి, తల్లులకి ప్రేమ ఎక్కువ కదా. పిల్లలకి ఏదైనా దెబ్బ తగిలితే అయ్యో, ఇప్పుడు దెబ్బ బిడ్డ మీద పడితే తల్లి హృదయానికి తగిలేసినంత ఫీల్ అవుతుంటారు. ఎమోషనల్ మనం మనుషులు కదా ఇండియన్స్, అవునా? మన అధిక ప్రేమ వలన పిల్లలు చెడిపోతున్నారేమో, బైబిల్ దాని గురించి కూడా చెప్పింది. మన అధిక ప్రేమ వల్ల, మన ప్రేమకు తెలివి లే తెలివి లేకపోవడం వల్ల, మన ప్రేమకు బుద్ధి లేకపోవడం వల్ల, దూరాలోచన లేకపోవడం వల్ల మన ప్రేమే మన పిల్లలను చెడగొడుతుందేమో, అలాగే ఎక్కువ చెడిపోతున్నారు. అవునా? మీరు గమనించండి, తల్లిదండ్రులు క్రిస్టియానిటీ అయినప్పటికీ పిల్లలు అన్యులు ఉన్నారా? అలాంటి క్రైస్తవ తల్లిదండ్రులు అయినప్పటికీ వారి పిల్లలు మాత్రం అన్యులు. కారణం తల్లిదండ్రుల యొక్క ప్రేమ రావట్లేదండి. ఎంత పిలిచినా, ఎంత ప్రెషర్ చేసినా, ఎంత ఒత్తిడి చేసినా రావట్లేదండి. ఎంతకాలం అడుగుతామండి వాడిని అంటారు కదా, ఎంతకాలం అడుగుతాం దాన్ని, ఎంత అడిగినా ఎంత పిలిచినా రావట్లే
పునాదులు కట్టగలరు.
అంటారు కదా. నువ్వు ఎప్పుడు ఒత్తిడి చేస్తావు? ఒత్తిడి చెయ్యవు. వాడు ఏదో నాకు ఇబ్బందిగా ఉందామంటే పర్లేదు నాన్న సదిరే సమర్థించుకుంటారు, సదిరేసుకుంటారు, అవునా కదా, పర్లేదు నాన్న. అదే మాట నీ కొడుకు నీ కూతురు స్కూల్కి వెళ్ళంటే ఒప్పుకుంటావా? అదే మాట నీకు నచ్చిన పని నీ పిల్ల చేయకపోతే ఒప్పిస్తావా? ఒప్పించవా? ఒప్పిస్తావా? అవునా? కొందరు తల్లిదండ్రులు పిల్లలకు నచ్చని పెళ్ళిళ్ళు చేస్తారు, అవునా కదా? అప్పుడు ఎలా ఒప్పిస్తున్నావు నువ్వు? అప్పుడు ఎలా మెడ వంచి తాళి కట్టిస్తున్నావు? అక్కడున్నటువంటి ఆలోచన, దూరదృష్టి దేవుడి దగ్గర నడిపించడానికి ఎందుకు లేదు దీక్ష? ఎందుకు లేదు? నీ ప్రేమ, నీ ప్రేమ మంచిదని ఎలా అయితే ఇలాంటి ప్రేమ నీ బిడ్డలను చెడగొడుతుందా, బాగు చేస్తుందా? నీలో ఉంది లోపం, నీలోనే ఉంది లోపం.
పిల్లరా, ఇలాంటి మనస్తత్వం వలన, వినాలి వినాలి, ఇది చాలా మందికి అవసరం. మన పిల్లలను మనం హెచ్చరించకపోవటం వలన, ఖండించకపోవటం వలన, వాళ్ళు చేసే ప్రతి పనికి మనం కొమ్ము కాయటం వలన, ఫ్రీడమ్ వాళ్ళకి ఇచ్చేయడం వలన వాళ్ళు ఎలా తయారయ్యారో తెలుసా? ఇవి నిజాలు అబద్ధాలు మీరు ఆలోచించండి. ఇది ఎంతవరకు వాయిస్ అయితే అందరూ ఆలోచించండి. ఈరోజు బెట్టింగ్స్ పేరట మీరు చాలా మంది చూసుంటారు, కొన్ని కోట్లు నష్టపరిచిన పిల్లలు ఉన్నారా లేదా? బెట్టింగ్స్. వీళ్ళు ఎందుకు ఇలా తయారయ్యారు తల్లిదండ్రులారా? ఈ వీళ్ళు ఎందుకు ఇలా తయారయ్యారు? నెక్స్ట్, మత్తు పదార్థాలకి, హెరోయిన్, గుట్కా, మావా, గంజాయి, దీనికి ఎందుకు వాళ్ళు అడిక్ట్ అయిపోయారు? ఎందుకు బానిసలు అయిపోయారు? కారణం ఎవరు? స్కూల్లో ఉపాధ్యాయుడి మీద తోసేద్దామా? వీధుల్లో స్నేహితుల మీద తోసేద్దామా? ఎవరి మీద తోసేద్దాం? వీధి అంటుంది. మన పిల్లలకు మొదటి గురువులు ఎవరు? తల్లిదండ్రులే కదా. ఇష్టం వచ్చినట్టుగా వాడికి అవకాశం ఇచ్చేస్తే వాడు బెట్టింగ్స్ పేరట మీ ఇంటిని అప్పుల పాల్లో ముంచేసిన వాళ్ళు ఉన్నారు. ఉన్నారా లేదా? అప్పులు చేసేసి అప్పులన్నీ ఇంటి మీద తోసేసి వాళ్ళు ఊరు వదిలి పారిపోయిన వాళ్ళు ఉన్నారు. పిల్లలే మత్తుకు బానిసలైపోయి కుటుంబాన్ని నాశనం చేసిన వాళ్ళు ఉన్నారు. అడిగితే తల్లిదండ్రులే తన్నిన వాళ్ళు ఉన్నారు. అంటే మీ పిల్లలను తన్నించుకోవడానికి పెంచుతున్నారా? ఇది విచిత్రం లేదు? మీరు చెప్పండి తల్లిదండ్రులారా, మన పిల్లలను మనం తన్నించుకోవడానికి పెంచుతున్నామా? అలా లేదు. సమాజం పరిస్థితి తన్నించుకోవడానికి పెంచినట్లు లేదు. లవ్ పేరట, ప్రేమ పేరట ఏమైపోతున్నారండి? తల్లిదండ్రులు కూడా వదిలేసి వెళ్ళిపోతున్నారు. చదువులకి వెళ్ళి ఏం చేస్తున్నారండి? వీడు బాగా, లేదా ఒక అమ్మాయి గురించి వీళ్ళు బాగా చదివిన తర్వాత తల్లిదండ్రులు మరి కానరారు. వాళ్ళు వదిలేసి మన లైఫ్ మనది, వాళ్ళ లైఫ్ వాళ్ళది అనుకుని వెళ్ళిపోయిన వారు లేదా? ఎందుకంటే ఇలా తయారైపోయారు సమాజంలో యువత యువకులు? ఎందుకంటే ఇలా తయారైపోయారు పిల్లలు? కారణం నీ ప్రేమ. నీ ప్రేమ ఏదైతున్నదో ఆ ప్రేమ మీ పిల్లలకి హెచ్చరికగా లేకపోవడం.